హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఇదేంటి ప్యాకెట్ చూస్తున్నారు అనుకుంటున్నానా? ఇది వచ్చేసి కొర్రలు అనమాట. ఇంకా మా ఆయన అయితే కొంచెం హెల్త్ కోసం, హెల్త్ బాగుండడం కోసం ఇవైతే అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టాడు. కొర్రలు, జొన్నలు, సజ్జలు ఇలాంటివి కొన్ని అయితే ఒక 5 ప్యాకెట్స్ అయితే వచ్చాయి. ఇవి అయితే కొర్రలు అనమాట. ఈరోజు నేనైతే కొర్రలు అయితే ఎలా వండుతారు ఏంటనేది అయితే నేను చూపిస్తాను చూడండి. హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట ఇవి. ఇక్కడ మనకి ఒక తక్కువనే ఉంటాయి, మనకు అంత ఎక్కువైతే ఏం క్వాంటిటీ అయితే ఎక్కువ ఏమి ఉండవు. ఇట్లా అయితే నేనైతే ఫస్ట్ అయితే 2 గ్లాసెస్ ఆఫ్ అంటే జ్యూస్ కొర్రలు అయితే తీసుకున్నాను. చిన్న గ్లాస్తోనైతే 2 గ్లాసెస్ తీసుకున్నాను అనమాట.
మనకి
కొర్రలు అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసేసి మనకి 2 గ్లాసెస్కి నేనైతే 5 గ్లాసెస్ వాటర్ అయితే పెట్టాను అనమాట. మనకి ఇప్పుడు మనము నైట్ మనము మార్నింగ్ తినాలి అనుకుంటే మనకైతే నైటే కడిగేసి పెట్టుకోవాలన్నమాట. నానబెట్టి పెట్టుకోవాలి బియ్యం. అలా అయితేనే మంచిగా అన్నం పొడి పొడిగా మంచిగా వస్తుంది.
సో అందుకుంది
అందుకోసం అయితే నేనైతే నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. నేనైతే 2 గ్లాసెస్కి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పెట్టుకున్నాను. మనం నానబెట్టిన వాటర్ కూడా మనమైతే అలానే ఉంచుకోవాలి. మళ్ళీ మార్నింగ్కి ఆ వాటర్ తీసేసి మళ్ళీ కొత్త వాటర్ అయితే పెట్టకూడదు అనమాట. అవే వాటర్ ఉంచేసి మనమైతే వండుకోవాలి. మనకి rice కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఒక మనకి rice అయితే ఎలా వండుకుంటామో ఈ కొర్రలు కూడా అంతే టైం పడుతుంది. చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుంది ఇది. ఇక్కడ చూసారు కదంటే నాకైతే చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట rice అయితే. మనకు కొర్రల వల్ల అయితే మనకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. కొర్రలు అయితే చాలా మంది తింటుంటారు. ఈ మధ్యన మళ్ళీ చాలా మంది ఇలాంటివి అయితే తినడానికి అయితే ట్రై చేస్తున్నాడు. వైట్ rice ని అవాయిడ్ చేసి ఇవి తింటే అయితే చాలా బాగుంటుంది మన హెల్త్.
సో ఎవరైనా.
ఎవరైనా కొర్రలు తినాలనుకున్న కొర్రలు, సజ్జలు ఇలాంటి మనకి జావా రైసే కాకుండా మనకైతే జావా ఇంకా గట్క అలాంటివి కూడా మనకైతే ఏదంటే అది దోశలు, ఇడ్లీ ఇలాంటివి ఏవైనా చేసుకోవచ్చు అనమాట. మేమైతే rice వండుతున్నాను. మీకు ఏది కావాలంటే మీకు rice తినలేమనుకుంటే దోశల్లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీలాగా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? చూసారా, ఇక్కడ నేనైతే rice అయితే నాకైతే ఉడికిపోయింది అనమాట. నాకైతే ఇక్కడ rice అయితే రెడీ అయిపోయింది. ఒక 5 to 10 మినిట్స్లో rice అయితే ఉడికిపోతుంది అనమాట. దీంట్లోకి టమాటా చారు అలాంటివి రసం అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఓకేనా? Bye bye.